మీకు తెలుసా, లివర్కి కూడా ప్రెషర్ పెరుగుతుంది. దీనిని portal hypertension అంటారు. అవును, లివర్లో ఏదైనా సమస్య వస్తే మరియు లివర్ ప్రెషర్ పెరగడం ప్రారంభమైతే portal hypertension వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ వీడియోలో నేను మీ అందరితో portal hypertension అంటే ఏమిటి అనే విషయాన్ని మాట్లాడబోతున్నాను. మన లివర్కు రక్తాన్ని సరఫరా చేయడానికి రెండు నరాలు ఉంటాయి. ఒకటి పోర్టల్ వెయిన్, రెండవది హెపాటిక్ ఆర్టరీ. పోర్టల్ వెయిన్ మన లివర్కు సుమారు 70% వరకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. మిగతా 30% రక్త సరఫరా చేసే పని మన హెపాటిక్ ఆర్టరీదే. పోర్టల్ వెయిన్ మన కడుపు, ఆంత్రములు, స్ప్లీన్ నుండి రక్తాన్ని తీసుకుని లివర్కి చేరుస్తుంది. Liver వాటిని ఫిల్టర్ చేసే పనిని చేస్తుంది. పోర్టల్ వెయిన్లో ఏదైనా రకమైన అడ్డంకి, అబ్స్ట్రక్షన్ వస్తే ఈ నరాలు పగిలిపోతాయి. పగిలిపోవడం వల్ల రక్తం వాంతి అవ్వడం, రక్తం కలిసిన మలం రావడం లేదా ముక్కు నుండి రక్తం రావడం సహజమే. ఇప్పుడు ఇది ఎలాంటి పరిస్థితుల్లో జరుగుతుందో మనం తెలుసుకుందాం. మొదటిగా, మీరు క్రానిక్ లివర్ డిసీజ్తో బాధపడుతున్నట్లయితే లేదా మీకు లివర్ సిరోసిస్ ఉంటే portal hypertension వచ్చే అవకాశాలు పెరుగుతాయి. రెండవది, మీరు క్రానిక్ ఆల్కహాలిక్ అయితే కూడా పోర్టల్ వెయిన్లో హైపర్ టెన్షన్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇంకా మీకు హెపటైటిస్ లేదా ఇన్ఫెక్షన్ ఉంటే కూడా పోర్టల్ వెయిన్ హైపర్ టెన్షన్ పెరుగుతుంది. పిల్లల విషయానికి వస్తే కొంతమంది పిల్లల్లో పుట్టకముందే పోర్టల్ వెయిన్ నిర్మాణంలో లోపం ఉండటం వల్ల కూడా portal hypertension వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవే కారణాలు ఎందుకు portal hypertension వస్తుందో, ఎందుకు పోర్టల్ వెయిన్లో ప్రెజర్ పెరుగుతుంది. మరి ఒక వ్యక్తికి portal hypertension పెరుగుతుంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో మనం తెలుసుకుందాం. మొదటి లక్షణం అదే. సాధారణంగా చెప్పాలంటే వెయిన్ పగిలిపోతే మీరు వాంతి చేసినప్పుడు ఆ వాంతిలో రక్తం కనిపిస్తుంది. ముక్కు నుంచి కూడా రక్తం రావచ్చు, కాళ్లలో ఉబ్బరం రావచ్చు, పొట్టలో ఉబ్బరం రావచ్చు. పొట్టలోని నరాలు కూడా మీకు బయటకు ఉబ్బినట్లుగా కనిపిస్తాయి. ఇవి కాకుండా మీరు మల విసర్జన చేసినప్పుడు అందులో కూడా నలుపు రంగు ఉండవచ్చు లేదా రక్తంతో కూడిన మలం కూడా ఉండవచ్చు. అందువల్ల ఇవన్నీ లక్షణాలు ఎవరికైనా portal hypertension ఉన్నప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, portal hypertension నుంచి మనం తప్పించుకోవాలంటే ఏమి చేయాలి? మీరు కోరుకుంటే మీ లివర్లోని రక్తాన్ని సరఫరా చేసే నరాలు, వాటిని మనం పోర్టల్ వెయిన్ అంటాం. వాటిలో ఒత్తిడి పెరగకుండా ఉండాలంటే మీరు కొన్ని విషయాలు పాటించాలి. మీరు మద్యం సేవిస్తున్నట్లయితే కనీసం మీరు క్రానిక్ లివర్ డిసీజ్కి గురికాకుండా ఉండేందుకు ఇవాళే మద్యం తాగడాన్ని ఆపేయండి. రెండవది, మీకు హెపటైటిస్ ఉంటే దానికి సరైన చికిత్స చేయించుకోండి. హెపటైటిస్ను కంట్రోల్లో ఉంచండి, తద్వారా మీ నరాల్లో ఒత్తిడి పెరగదు. మూడవది, మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, మీ జీవనశైలిని మార్చుకోవాలి, యోగా చేయాలి, ధ్యానం చేయాలి. మీరు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే పండ్లు మరియు కూరగాయలను తినాలి. అలాగే మీ లివర్ను డిటాక్స్ చేస్తూ ఉండాలి.
మీరు లివర్ను డిటాక్స్ చేస్తే మీరు రోగాల నుంచి దూరంగా ఉంటారు. అలాగే మీ నరాల్లో ఒత్తిడి కూడా పెరగదు. అందువల్ల మీరు అందరూ portal hypertension అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏమిటి, అలాగే దానిని ఎలా నివారించవచ్చు అనే విషయాలు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఇంతటితో ముగించుకుంటున్నాను. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.